Hi friends, welcome to my channel Vaagdevi's art. ఈరోజు మనం ఈ వీడియోలో భార్యాభర్తలు అన్యోన్యంగా ఉండాలంటే ఏ పరిహారం పాటించాలి, అలాగే నేటి విశిష్టత, ఇంకా ఈరోజు రాశి ఫలాలు, మనము డబ్బు అప్పుగా ఇస్తే అది తిరిగి రావడం కోసం ఏ పరిహారాన్ని ఆచరించాలి, అదేవిధంగా ఈరోజు ఉన్న బిజీ లైఫ్లో పూజను ఐదు నిమిషాల్లో త్వరగా చేయడం ఎలా అన్నది తెలుసుకుందాం. ఇక ఈరోజు శ్రావణ మాసం పంచమి అండి. సో ఈరోజు మనం ఉత్తర ఫల్గుని నక్షత్రం అండి. ఈ ఉత్తర ఫల్గుని నక్షత్రం రోజు మంగళవారం రోజు మనం ఈరోజు ఏ పని చేస్తే మన కోరిక నెరవేరుతుందో చూద్దామండి. ఏడు బియ్యపు గింజలు తీసుకొని దేవాలయంకి వెళ్ళి ఒక మూలకి వేసేసి మనసులోని కోరిక చెప్పుకొని రావడం వలన ఈరోజు రోజంతా కూడా పని సానుకూలంగా ఉంటుంది అండి. అదేవిధంగా నేటి విశిష్టత ఈరోజు నాగపంచమి అండి. పుట్ట దగ్గర నాగేంద్రుని పూజిస్తే ఈ సంవత్సరం అంతా సర్పబాధలు అనేవి తొలగిపోతాయి, చర్మ వ్యాధులు అనేవి తొలగిపోతాయి అండి. అలాగే భార్యాభర్తల మధ్య అన్యోన్యత కోసం ఇది శ్రావణ మంగళవారం తొలి మంగళవారం అండి. కొత్త కొత్తగా పెళ్ళైన జంట ఈ మంగళవారం నుంచి స్టార్ట్ చేసి వరుసగా ఐదు మంగళవారాలు మంగళగౌరి వ్రతాన్ని చేయడం వలన వైధవ్యం అనేది రాదు అండి. భార్యాభర్తల మధ్య అన్యోన్యత అనేది పెరుగుతుంది అండి. ఈ ఈ శ్రావణంలో ఈరోజు పంచమి పైగా మంగళవారం, సో ఇవన్నీ కలిసి వచ్చాయి కాబట్టి తప్పకుండా ఆచరించడానికి ప్రయత్నం చేయండి. ఇంకా ఈరోజు అయ్యప్ప స్వామిని ఉత్తర ఫల్గుని నక్షత్రం కాబట్టి అయ్యప్ప స్వామిని పూజించడం వలన కూడా మనకి సానుకూలమైన ఫలితాలు అనేవి లభిస్తాయండి. ఇక ఈరోజు రాశి ఫలాలు. మొదటగా మేషరాశి అండి. మేషరాశి వారికి ఈరోజు ఆర్థికంగా స్థితిగతులు బాగున్నాయండి. ఆర్థిక లబ్ధి చేకూరుతుంది. నెగిటివ్ థాట్స్ పెరుగుతాయి. ఎదుటి వారితో చాకచక్యంగా వ్యవహరిస్తారు. వృత్తి వ్యాపారాలు సజావుగా సాగుతాయి. కాంట్రాక్ట్ విషయాలు అనుకూలంగా ఉన్నాయి. ప్రయాణాలు, చర్చలు ఫలిస్తాయి. ఈరోజు మీరు ధరించకూడని రంగు గోధుమ రంగు. పాటించవలసిన పరిహారం విష్ణు సహస్రనామాన్ని పారాయణ చేయడం. తదుపరి వృష వృషభ రాశి. ఈరోజు వృషభ రాశి వారికి అనుకున్నది ఒకటే అయ్యేది ఒకటిగా ఉంటుంది అండి. సహనానికి పరీక్షలు ఎదురయ్యే అవకాశాలు ఉంటాయి. హఠాత్తుగా ఖర్చులు అనేవి పెరుగుతాయండి. ఒత్తిడి కూడా పెరుగుతుంది. ఈరోజు మీరు ధరించకూడని రంగు మెరూన్ కలర్. పాటించవలసిన పరిహారం శివాష్టోత్తర సహస్రనామాన్ని పారాయణ చేయడం. తదుపరి మిథున రాశి. మిథున రాశి స్త్రీ పురుషులకి ఈరోజు పనులు వాయిదా పడతాయండి. అది మీ బద్ధకం వలనైనా కావచ్చు, ఎలాగైనా కావచ్చు. ఈ రోజంతా అయోమయంగా ఉంటుంది అండి. ప్రయాణాల్లో జాగ్రత్తలు అవసరం. తేలికపాటి ఆహారాన్ని స్వీకరించడం మంచిదండి. ఈరోజు మీరు ధరించకూడని రంగు బంగారు రంగు. పాటించవలసిన పరిహారం సంకష్టహర గణపతి స్తోత్రాన్ని పారాయణ చేయడం.
తదుపరి కర్కాటక రాశి. కర్కాటక రాశి వారికి క్రయ విక్రయాల్లో సానుకూలత ఉందండి. గౌరవ మర్యాదలు లభిస్తాయి. శుభవార్త శ్రవణం చేస్తారు. కీలక నిర్ణయాలు తీసుకుంటారు. నూతన ఉద్యోగ ప్రయత్నాలు ఫలిస్తాయి. ఈరోజు మీరు ధరించకూడని రంగు ఆరెంజ్ కలర్. పాటించవలసిన పరిహారం ఇష్టదైవాన్ని తెల్లని పూలతోని పూజించడం. తదుపరి సింహరాశి. సింహరాశి వారు మాట తీరులో జాగ్రత్త వహించాలండి. శత్రుబలం పెరిగే అవకాశాలు ఉన్నాయి. దృష్టి దోషం కూడా పెరుగుతుంది. ఈరోజు మీరు ఎంత జాగ్రత్త పాటు నిర్ణయాలు తీసుకుంటే అంత మంచిదండి. మీరు పాటి మీరు ఈరోజు ధరించకూడని రంగు నీలం రంగు. పాటించవలసిన పరిహారం హనుమాన్ చాలీసా పారాయణ చేయడం. తదుపరి కన్యారాశి. కన్యారాశి వారంతా ఈరోజు ప్రతి విషయాన్ని చాలా పాజిటివ్గా తీసుకుంటారండి. విద్యార్థిని విద్యార్థులకంతా అనుకూలంగా ఉంది. వాహన యోగం ఉంది. భార్యాభర్తల మధ్య అన్యోన్యత ఉంటుంది అండి. ప్రేమలు ఫలిస్తాయి. ఆ ప్రేమలు పెద్దల అంగీకారాన్ని నోచుకుంటాయండి. నూతన ఉద్యోగ ప్రయత్నాలను ముమ్మరం చేస్తారు. ఈరోజు మీరు ధరించకూడని రంగు బ్రౌన్ కలర్. పాటించవలసిన పరిహారం దశరథ కృత శని స్తోత్రాన్ని పారాయణ చేయడం. తదుపరి తులారాశి. తులారాశి వారికి శ్రమ అధికంగా ఉంటుంది అండి. ఫలితాలు తక్కువగా ఉంటాయి. ఖర్చులు పెరుగుతాయండి. ప్రతి విషయము హఠాత్తుగా జరుగుతుందండి. ఇలా హఠాత్తుగా జరగడం వలన చికాకులు కాస్త పెరుగుతాయి అండి. స్ట్రెస్ కూడా పెరుగుతుంది. వేళకు ఆహారం లభించదు. ఈరోజు కలత నిద్ర ఉంటుంది అండి. ఈరోజు మీరు ధరించకూడని రంగు గులాబీ కలర్. పాటించవలసిన పరిహారం నృసింహ కరావలంబ స్తోత్రాన్ని పారాయణ చేయడం. తదుపరి వృశ్చిక రాశి. వృశ్చిక రాశి వారికి ఈరోజంతా సానుకూలంగా ఉంది అండి. ఈరోజు చాలా మంచి రోజు. ఆర్థిక స్థితిగతులు మెరుగుపడతాయి. అనారోగ్యం చాలా కాలం నుండి మీకు ఉంటే దానికోసం నేనున్నాను అంటూ ఉండడం వలన మీకు అనారోగ్య సమస్యలు కూడా తగ్గిపోయే అవకాశం ఉందండి. ఈరోజు మీరు ధరించకూడని రంగు వైలెట్ కలర్. పాటించవలసిన పరిహారం ఇష్టదైవాన్ని పసుపు రంగు పూలతోని పూజించడం. తదుపరి ధనస్సు రాశి. ధనస్సు రాశి వారికి ఈరోజు కాలం సానుకూలంగా ఉందండి. ఆధ్యాత్మిక చింతన పెరుగుతుంది. దూర ప్రయాణాలు చేస్తారు. అప్పులు అవకాశాలు పెరుగుతాయి. అలాగే ఈరోజు మీరు ధరించకూడని రంగు ముదురు కలర్ రంగు అండి. పాటించవలసిన పరిహారం హనుమాన్ చాలీసాను పారాయణ చేయడం. తదుపరి మకర రాశి. మకర రాశి స్త్రీ పురుషులకు ఈరోజు ప్రశాంతతగా ఉంటుంది అండి. గౌరవ మర్యాదలు పెరుగుతాయి. శుభకార్యాలపై దృష్టి సారిస్తారు. క్రయ విక్రయాలు అనేవి సానుకూలంగా ఉంటాయండి. ఈరోజు మీరు ధరించకూడని రంగు బూడిద రంగు. పాటించవలసిన పరిహారం విష్ణు సహస్రనామాన్ని పారాయణ చేయడం. తదుపరి కుంభరాశి. కుంభరాశి వారికి అనుకునేది ఒకటి జరిగేది మరొకటిగా ఉంటుంది అండి. మొండితనం, కోపం ఎక్కువగా ఉంటాయి. నిదానంగా ఓపికగా ఉండడం మంచిది. రిస్క్ అనే పదానికి దూరంగా ఉంటే చాలా మంచిది. ఈరోజు మీరు ధరించకూడని రంగు నలుపు రంగు. పాటించవలసిన పరిహారం నవగ్రహ స్తోత్రాన్ని పారాయణ చేయడం. తదుపరి మీనరాశి. మీనరాశి వారికి ఉపయోగకరమైన అప్పులు చేస్తారండి. ఈరోజు ఆరోగ్య సూత్రాలు పాటిస్తారు.
అనుకున్న పనులన్నీ ప్రణాళిక ప్రకారం పూర్తి చేస్తారు. ఈరోజు మీరు ధరించకూడని రంగు ఎరుపు కలర్. పాటించవలసిన పరిహారం దత్తాత్రేయ వజ్రకవచ స్తోత్రాన్ని పారాయణ చేయడం. ఇక ఇప్పుడున్న బిజీ లైఫ్లో రోజు పూజ చేయాలంటే చాలా కష్టమవుతుంది అండి. సో తేలికపాటిగా పూజ చేసుకునే విధానం ఈరోజు చూద్దాము. ఏం లేదండి, మార్నింగ్ లేవంగానే స్నానం చేసి ఉతికిన బట్టలు ధరించండి. తర్వాత దేవుడి దగ్గర దీపం వే దీపం పెట్టి అగరబత్తులు వెలిగించి గంధం సమర్పించండి. చిన్న బెల్లం ముక్క నైవేద్యంగా పెట్టండి. పూలు సమర్పించి మంగళ నీరాజనాన్ని ఇవ్వండి. ఇది చూడ్డానికి చిన్నగానే ఉంది కానీ దీని వలన మనకు వచ్చే ఫలితాలు ఏంటో చూద్దాం. గంధాన్ని మనం సమర్పించడం వలన మనసులోని కోరికలు నెరవేరుతాయండి. అక్షింతలు సమర్పించడం వలన మన చుట్టూ ఒక రక్షణ వలయం అనేది ఏర్పడుతుంది. పుష్పాలు, రకరకాల పుష్పాలు సమర్పించడం వలన రాజపూజ యోగం మనకు ప్రాప్తిస్తుంది. ఉద్యోగ ప్రయత్నాల్లో, ఉద్యోగాల్లో ప్రమోషన్స్ లాంటివి లభిస్తాయి. సంపద విస్తారంగా పెరుగుతుంది. అలాగే ధూపం వేయడం వల్ల ఏంటంటే ఇంట్లో ఏదైనా దోషాలు ఉంటే అవన్నీ తొలగిపోయి పాపాలు నశిస్తాయండి. అలాగే దీపాన్ని దర్శించడం వలన అపమృత్యు దోషాలు తొలగిపోతాయి. నైవేద్యాన్ని సమర్పిస్తే సంతృప్తి కలుగుతుంది. ఇక మంగళ నీరాజనం ఇవ్వడం వలన మనసులో ప్రశాంతత అనేది చేకూరుతుంది. సో ఇంతపాటి పూజ ద్వారా మనకి ఇన్ని ఫలితాలు లభిస్తున్నాయండి. అందరూ కూడా శ్రద్ధగా ప్రతిరోజు దీపారాధన చేయండి.